అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి మహిళలకు ఇది బ్యాడ్ న్యూస్ అనేది చెప్పుకోవచ్చు. ఇప్పటికే వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు నిన్నటి రోజునే మనకు మహిళల ఖాతాల్లోకి అయితే జమ కావాల్సి ఉంది. కానీ ఏపీ ప్రభుత్వం అయితే సడన్గా మనకి పథకాన్ని అయితే ఆపేసింది. మనకు ఎన్నికల నేపథ్యంలో అయితే ఇది మహిళలకు బ్యాడ్ న్యూస్ అనేది చెప్పుకోవచ్చు. ఇక తిరిగి ఏ తేదీ నుంచి డబ్బులు జమ చేస్తున్నారు ఏంటనే వివరాలు అయితే తెలుసుకుందాం. అలాగే మనకి ఇంతకీ డబ్బులు వేస్తారా వేయరా, వేస్తే ఎవరికి వేస్తారనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారానే తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపున్న వారికి వైఎస్ఆర్ చేయూత పథకం ద్వారా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను జమ చేయడానికి ఏర్పాట్లు అయితే చేసింది. ఇక ఈ పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు జమ కావాలి అంటే ఖచ్చితంగా మహిళలందరూ కూడా ఈకేవైసీ అనేది చేసుకుని ఉండాలి. అలాగే వారి యొక్క బ్యాంక్ ఖాతాకు మనకు ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకుని ఉండాలి. ఈ నేపథ్యంలో ప్రభుత్వం ఏం చేసిందంటే నిన్నటి నుంచి అంటే పదహారో తారీఖు నుంచి ఇరవై ఐదో తారీఖు వరకు కూడా ఈ వైఎస్ఆర్ చేయూత డబ్బులను విడుదల చేస్తామని, మీ యొక్క ఖాతాల్లోకి డబ్బులు జమ అవుతుందని చెప్పడం జరిగింది. కానీ మనకు ఈ వైఎస్ఆర్ చేయూత కింద నాలుగో విడత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలనైతే వాయిదా వేసింది. ఎందుకు వాయిదా వేసింది అంటే మనకు కొన్ని కారణాల చేత అయితే వాయిదా వేయడం జరిగింది. ఇక తిరిగి మళ్ళీ కూడా ఈ నెల ఇరవై ఒకటో తారీఖున కుప్పంలో, చిత్తూరు జిల్లా కుప్పంలో అయితే ఈ వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి నాలుగో విడత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలనైతే మహిళల ఖాతాల్లోకి అయితే జమ చేయడం జరుగుతుందని తాజా ప్రకటన అయితే చేసింది. ఇక ఎవరైతే ఈకేవైసీ చేసుకున్నారో అంటే వాలంటీర్ల దగ్గర వేలిముద్ర అనేది వేశారో, అలాగే మనకు ఎన్పిసిఐ లింక్ మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ చేసుకున్నారో వారికి మాత్రమే ఈ వైఎస్ఆర్ చేయూత కింద నాలుగో విడత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే జమ అవుతుంది.